రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ అమలు చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జనసేన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. తల్లికి వందనం అందరి పిల్లలకి ఇవ్వటం సాధ్యం కాదని చాలా మంది విమర్శించారని, ఎన్నడూ లేని విధంగా తల్లుల ఖాతాల్లో డబ్బులు వేసి చూపించామన్నారు. రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు పెంపొందించి అక్షరాస్యత పెంచే విధంగా చర్యలు చేపట్టినట్లు మంత్రి వెల్లడించారు.
దీపావళి రోజున సూపర్ సిక్స్లో భాగంగా మొట్టమొదటిది ఉచిత గ్యాస్ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి మందికి వాళ్ళ గృహాలకు 3 సిలిండర్ల చొప్పున కార్యక్రమం ప్రారంభించి మొదటి విడతలో 97 లక్షలు, రెండో విడతలో ప్రస్తుతం జరుగుతున్న ఈ కార్యక్రమంలో కూడా ఇప్పటికే దాదాపు 95 లక్షల మంది బుకింగ్ చేసి ఉపయోగించుకున్నారు. తల్లికి వందనం ద్వారా 67,27,000 మంది విద్యార్థులకు ఒకేసారి 10,191 కోట్ల రూపాయలు జమ చేయడం అనేది ఒక చాలా అద్భుతమైన కార్యక్రమం. 24,65,000 మందికి అదనంగా ఈసారి తల్లికి వందనం ద్వారా మనం విద్యార్థులకు, తల్లులకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమానంగా చూసుకుంటూ ఎంతో బాధ్యతగా, బరువైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా డెఫినెట్గా మన ప్రజలకి మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒకరికొకరు తోడుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు.